ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
భారతదేశంలో చాలా మంది ఏటీఎం ద్వారా నగదు విత్డ్రా చేస్తుంటారు. ఈ నెల ఫిబ్రవరి 4న వచ్చిన రిపోర్ట్ ప్రకారం భారత రిజర్వ్ బ్యాంకు కొత్తగా ఏటీఎం ట్రాన్సాక్షన్లపై ఛార్జీలు పెంచే ఆలోచన చేస్తోంది. ఈ నిర్ణయం గడిచిన సంవత్సరం సెప్టెంబర్లో National Payments Corporation of India సిఫారసు చేసింది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల ప్రకారం ప్రతి వినియోగదారు ఏటీఎం నుంచి 5 ఉచిత లావాదేవీలు పూర్తి చేసిన తర్వాత ప్రతి నగదు లావాదేవీకి బ్యాంకులు 21 రూపాయల వరకు ఛార్జ్ చేస్తున్నాయి. అయితే ఎన్పిసిఐ సిఫార్సు ప్రకారం ఈ ఫీజు 22 రూపాయలకు పెంచాలని నిర్ణయించింది. ఏటీఎం ఇంటర్చేంజ్ ఫీ కూడా పెరిగే అవకాశం ఉందని రిపోర్ట్ పేర్కొంది. ప్రస్తుతం 17 రూపాయలుగా ఉన్న ఈ ఫీజును 19కి పెంచాలని ఎన్పిసిఐ సిఫార్సు చేసినట్లు సమాచారం. ఏటీఎం ఇంటర్చేంజ్ ఫీజు అంటే ఒక బ్యాంకు తన వినియోగదారుల కోసం వాడే ఏటీఎం నుంచి ఇతర బ్యాంకుల వినియోగదారులకు నగదు తీసుకునేప్పుడు ఆ బ్యాంకుకు చెల్లించాల్సిన ఫీజు. ఇది సాధారణంగా లావాదేవీ పరిమాణంతో అనుసంధానితంగా ఉంటుంది. వినియోగదారుల బిల్లులో కలిపి వస్తుంది. ఈ కొత్త ఛార్జీల పెంపు కారణంగా ఏటీఎం నుంచి నగదు తీసుకునే ఖర్చుల వినియోగదారుల పాకెట్లో మరింత భారమవుతాయి. కేవలం నగదు లావాదేవీలే కాదు, సులభమైన చాట్ లావాదేవీలు, బ్యాంకు ఖాతా వివరాలు తదితర సేవల కోసం ఈ ఛార్జీలు పెంచే అవకాశం ఉంది. ఏటీఎం ఇండస్ట్రీకి చెందిన నిపుణులు, బ్యాంకర్లు తెలిపినట్లు జాతీయ నగరాలు కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో ఏటీఎం నిర్వహణ ఖర్చులు పెరిగాయి. అంగీకార రుణాలపై పెరిగిన వడ్డీ రేట్లు, ఇతర అనుబంధ ఖర్చుల కారణంగా ఈ ఖర్చులు మరింత పెరిగాయి. ఈ సమయంలో ఆర్బీఐ, ఎన్పిసిఐ వంటి సంస్థలు వృద్ధి చెందుతున్న ఖర్చులను పరిగణలోకి తీసుకుంటూ ప్రస్తుత పరిస్థితుల్లో బ్యాంకులు అధిక ఫీజులను వసూలు చేయడానికి అనుమతిస్తూ నిర్ణయం తీసుకుంటున్నాయి. వినియోగదారులు ఈ విషయంపై మరింత అవగాహన పెంచుకోవడం అవసరం. ఈ పెరిగిన ఫీజులు వాట్సాప్, యూపీఐ లాంటి ఇతర డిజిటల్ చెల్లింపు సేవలకు దారితీయవచ్చు. ఇందుకు సంబంధించిన మరింత సమాచారం ఇప్పటి వరకు ఆర్బీఐ, ఎన్పిసిఐ నుంచి రాబోయే నిర్ణయాలపై అధికారికంగా ప్రకటించలేదు. అయితే రిపోర్ట్ల ప్రకారం ఈ ఫీ చెల్లింపులు మెట్రో, నాన్ మెట్రో ప్రాంతాల్లో అన్ని ఏటీఎంలలో అనుసరిస్తాయి. ప్రపంచంలో మారుతున్న ఆర్థిక పరిస్థితులు, ఇంధన ధరల పెరుగుదల, ఇతర ఫీజుల పెరుగుదల నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకోవడం తాత్కాలిక పరిష్కారం కావచ్చు. ఇది త్వరలో అన్ని వినియోగదారులపై ప్రభావం చూపించవచ్చు. తద్వారా ఏటీఎం నుంచి నగదు తీసుకోవడానికి మరింత ఖర్చు పడవచ్చు.